హే గాయ్స్, ఇప్పుడు bangkok లో అయితే ఒక టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఒక జాతర జరుగుతుంది. వాళ్ళు టుడే స్పెషల్ అంట వాళ్ళకి. సో ఇక్కడ లోపలంతా లోకల్ వాళ్ళు వచ్చి షాపింగ్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ లోప- లోపల రేట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే లోకల్ వాళ్ళు వచ్చే ప్లేస్ కాబట్టి, ఇక్కడ జరిగే జాతర వాళ్ళకి సంబంధించింది కాబట్టి రేట్స్ అన్ని చాలా తక్కువ ఉన్నాయి. పంది మాంసాన్ని పొట్లాలు కట్టి అమ్ముతున్నారు, ఇరవై బాతులు అంట. ఇక్కడ చూడండి నా ఫేవరెట్ కోకోనట్ ప్యాన్ కేక్, అసలు ఎంత టేస్ట్ ఉంటుందో. నేనైతే ఇక్కడ ఫ్యాన్ అయిపోయాను అనమాట ఈ ప్యాన్ కేక్ కి. bangkok వస్తే అస్సలు మిస్ అవ్వకండి ప్యాన్ కేక్ ని. చూడండి, ఇది కోకోనట్ వాటర్. ఇక్కడ bangkok లో వీళ్ళందరికీ లోకల్ వాళ్ళకి ఫెస్ట్ అన్నమాట. చూడండి లోపల అంతా కలర్ఫుల్ కలర్ఫుల్ గా ఉంది అసలు. చాలా రకరకాల games, food items, food stalls, ఇంకా రకరకాల షాపింగ్స్ అయితే ఉన్నాయి లోపల. పంది పిల్లల్ని ఫీడ్ చేయడానికి ఇక్కడ ట్వంటీ బాత్స్ తీసుకుంటున్నారు. ర్యాబిట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా రకాల ఫన్ యాక్టివిటీస్ ఉన్నాయి. మా వాడైతే ఇవన్నీ ఆడేసి ఒక బొమ్మని గెలుచుకొని వచ్చాడు లాస్ట్ కి. ఆ బొమ్మ అయితే నాకు భలే క్యూట్ గా అనిపించింది, చాలా బాగా నచ్చింది. ఇక్కడ పెయింటింగ్ యాక్టివిటీ కూడా ఉంది. బ- కొన్ని బాత్లు ఒక ఫిఫ్టీ బాత్స్, హండ్రెడ్ బాత్స్ ఇచ్చి ఈ యాక్టివిటీ చేయాలన్నమాట. ఈ బుడ్డోడు భలే వేసేస్తున్నాడు రంగులు ఇక్కడ. ఇవి మైసూర్ బొండాలు అనుకుంటా, ఆయిల్లో బాగా ఫ్రై చేసి పక్కన పెడుతున్నారు. ఇవన్నీ నాన్ వెజ్ చూడండి, పచ్చి పచ్చిగా బౌల్లో వేసుకొని ఈ సాస్ వేసుకొని తినేస్తారనమాట. పీతలు పీతలు చూడండి భలే ఉన్నాయి. ఇది ఆక్టోపస్, మంచి కలర్ వేసారు, పసుపు వేసారేమో మరి. చీజ్ బాల్స్ లో ఉన్నాయి. ఇవి పంది మాంసం అన్నమాట. ఇది ఏదో చూసి సాంబార్ అనుకున్నాను కానీ కాదు. ఇక్కడ చూడండి కోడి కాళ్ళు చేతులు మొత్తం ఇట్లో వేసి బాగా మొత్తం మరిగించేస్తున్నారు. ఇక్కడే కూర్చొని వీళ్ళు తింటున్నారు బాగా. చూడండి ఇదిగో మొత్తం ఇదంతా ఏమేమో రకరకాల మొత్తం నాన్ వెజ్ ఇవన్నీ. బా ఏంటి పంది మాంసం మొత్తం ముక్కలు ముక్కలు కొట్టేశారు. ఇవి తెలుసు కదా మీకు, I think ఇవి మకిని అనుకుంటా. ఇవి చూడండి కోడిగుడ్లు, నాటు కోడిగుడ్లు. బాబోయ్ ఇవి నత్తగుల్లలు, నత్తగుల్లలు. సో ఇవన్నీ కూడా నత్తగుల్లలు వేసి ఆమ్లెట్ వేస్తున్నారు. బా ఫ్రెష్ గా ముక్కలు కొట్టుకున్నారు మాంసాన్ని. ఇదేంటో ఎర్రగా ఉంది. ఈ నూడిల్స్ రకరకాలు నూడిల్స్ పెట్టుకున్నారు. ఇవి చెస్ట్నట్ అంట, టేస్ట్ అయితే బాగున్నాయి, పనస గింజలాగే ఉన్నాయి. ఉడకబెట్టుకుంటే ఎట్లా ఉంటాయి పనస గింజలు అట్లాగే ఉన్నాయి ఇవి. ఇవి చూడడానికి లిచీ కాయల్లో ఉన్నాయి కానీ కాదు. ఇవి చూడండి, ఇవేవో bangkok ఫ్రూట్స్ అన్నమాట. ఇవేవో రసాలు మరగబెడుతున్నారు. ఇందులో ఈ మీట్ వేసేసి కూరల్లా వండుతున్నారు. వా, ఏంటో ఇది రెండు రకాలు కలర్స్ ఉన్నాయి, మరి ఏం మాంసమో ఏమో.
రైస్ పిక్స్ అంట, రైస్ తో చేశారు.
สมเด็จ สัมมา สัมพุทธ เจ้า เพื่อ เข้าไป เผยแผ่ พระพุทธ ศาสนาและทรงไว้ซึ่งพระธรรมคำสั่งสอนขององค์สมเด็จสัมมาสัมพุทธ เจ้า เข้าถึง ผู้ บูชาพระ ไตร แก้ว สามประการเมื่อฉะนั้นสาธุชนนะมา บูชาพระ สีวลีเถระเจ้านะโยม นะ เอา จตุปัจจัย ไทยธรรมหย่อนลงไปในตู้ นะโยมนะหยิบพานทองรองรับด้วยสาธุธูปเทียนนะโยมนะธูปเทียนมีเหรียญ นะโยมนะมีใส่บาตรร้อยแปดนะโยม นะเพื่อ จะตักบาตรร้อยแปด
ఎలా ఉన్నాయో చూద్దాం. మా అమ్మగారు ఇచ్చారు. పచ్చి బియ్యంలో పంచదార బెల్లం పాకం కలిపేశారు, సూపర్ ఉంది. కోకోనట్ పండా అంటే ఏదో ఇది కూడా ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. కుపుంకా నైస్. కపుంకా కపుంకా.
ఇదిగో ఈయనే మంత్రాలు చదువుతున్నాడు. లోపల ఇవాళ స్పెషల్ ఫెస్ట్ అన్నాను కదా, ఇది లోపల బుద్ధుడు ఉంటాడనమాట. బుద్ధుడి కోసం బయట ఇలాగా ఫ్లవర్స్ అవి ఇవి కొనుక్కొని లోపల పట్టుకొని వెళ్తారనమాట. బూరెలు బూరెల్లో పుల్లలు పెట్టి నిలువుగా భలే చేశారు అవి బోండాలు. ఇవి చూడండి రసాలు, వీటిల్లో నంచుకొని తినేయడమే. ఈ రకరకాల న్యూడిల్స్ ఆల్రెడీ చేసి పెట్టేశారు. ఎంతమంది వస్తే ఈ జాతరకి ఇంత రెడీగా చేసి పెడతారో చూడండి మీరే. చికెన్ లెగ్ పీస్ లాగా పంది లెగ్ పీస్ అనమాట ఇది చూడండి. వీటిని ఎవరైనా కావాలంటే ఫ్రై చేసి ఇచ్చేస్తారు. ఈ రసం ఉంది కదా, ఇది ఇందులో ఇవన్నీ వేసి ఒక బౌల్లో పెట్టిస్తారు. యాభై బాతులు. చికెన్ చికెన్ చీకుల్లాగా నత్తగుల్ల చీకు అనమాట. నత్తగుల్లలో ఉండే మీట్ని తీసి పుల్లలకు గుచ్చారు. ఆ వెనకాల బకెట్లో ఉన్న దాంట్లో ముంచుకొని తినేయడమే. ఐదు పుల్లలు వంద బాతులు అనమాట, అంటే రెండు వందల యాభై రూపాయలు. ఇంక ఎక్కడికి వెళ్ళినా కామనే మన పురుగులు చూసారు కదా, రకరకాల పురుగులు, బొద్దు పురుగులు, ఆ పురుగులు, ఈ పురుగులు, తూనీగలు, తుమ్మెదలు. అబ్బా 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 ఓరి నాయనో, ఏంటో తెలుసు కదా, ఏంటో చూసారా చూడండి. గుడ్లు, పిచ్చుకు గుడ్లు, కోడి గుడ్లు, ఏం పిచ్చుకు పెట్టిన గుడ్లో కానీ ఇవి. ఇవి చూడండి గుడ్లు, ఈ గుడ్లు ఉడకబెట్టారు, ఆ రసంలో ముంచుకొని తినేయడమే. ఇవేమో కుళ్ళిపోయినట్టున్నాయి దూరానికి చూస్తే. ఇవి bangkok డిజర్ట్స్ అన్నమాట. డిజర్ట్స్ చూడండి ఎలా ఉన్నాయో. బొంగు బొంగు కర్రలు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టి వండుతున్నారు అనమాట. ఏదో ప్రసాదం లాగా ఉంది ఇది. నాకు తెలిసి ఇది కూడా నాన్ వెజ్, పంది మాంసం ఏదో అయ్యి ఉంటది. అబ్బా నా ఫేవరెట్ కోకోనట్ ప్యాన్ కేక్ మీకు ఇందాక చెప్పాను కదా, పెద్దగా వేసారు, చిన్న చిన్నగా వేస్తున్నారు. ఇవి ఆరు పీసులు హండ్రెడ్ బాత్లు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు.
టేస్ట్ చేద్దాం ఇది అలాగా.
พูดพระอธิษฐานว่า สีวลี มหา เถ โรเทวาวรโพธิโตโสวะ
బాగుంది, అంతా కోకోనట్టే కోకోనట్టే సూపర్ ఉంది.
ఇవి బెల్లం పాకంలో మరమరాలు వేసి అమ్ముతున్నారు, బాగున్నాయి టేస్ట్, భలే చేశారు వీళ్ళు. ఇది ఇంకో షాప్ అనమాట. ఇంకో పిక్ అడిగి తినేస్తున్నాను అనమాట. ఫ్రీ ఫ్రీ ఫ్రీ, అంత ఫ్రీ ఫ్రీ. ఇవి వచ్చేసి ఇది ఫేమస్ థాయ్ ప్యాట్స్ నూడిల్స్ అనమాట. ఇది చూడండి పాప్కార్న్ లో షుగర్ సిరప్ వేసి ఎలా కలుపుతున్నారో. ఈ రాళ్ళు ఏమో నిజమో జెన్యూనో అబద్ధమో తెలియదు కానీ చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు. అవి వేసుకుంటే లైఫ్ చేంజ్ అయిపోతుందంట. ఏమో ఇవన్నీ ఇవన్నీ మత పెద్దలు అనుకుంటా వీళ్ళందరూ ఎవరో కానీ చైనా వాళ్ళలాగా ఉన్నారు, వాళ్ళ విగ్రహాలు అమ్ముతున్నారు. అండ్ ఇవి చూడండి లోకల్ షాపింగ్ అని చెప్పాను కదా, మరీ అండర్వేర్లు ఇరవై ఐదు బాతులకే అమ్ముతున్నారు. ఇక్కడ వీళ్ళు ఎక్కువగా ఇవే ఈ టైప్ ప్లాస్టిక్ కైండ్ ఆఫ్ వాడతారు అనుకుంటా. చూడండి ఇవన్నీ యాభై బాతులు, వంద బాతులు, రెండు వందల బాతులే ఉన్నాయి. చాలా చీప్ చీప్ లోకల్ వాళ్ళకి కాబట్టి. ఈ అక్క దగ్గర కోకోనట్ స్మూతీ మాత్రం అదిరిపోయింది అసలు. చూడండి యాభై బాతులు అంట. మంచిగా కొబ్బరి నీళ్ళలో కొబ్బరి వేసి తిప్పేసి కొబ్బరి ఐస్ క్రీమ్ వేసి ఇచ్చేసింది అనమాట. సూపర్ ఉంది, నాకైతే భలే నచ్చింది bangkok ఈ కోకోనట్ స్మూతీ. షుగర్ అవి అసలు ఏం యాడ్ చేయరు వీళ్ళు, సింపుల్.
మా వాడు ఇంకో పక్కన ఏదో స్మూతీ తాగేస్తున్నాడు. యాభై బాతులు అంటే ఏదో కొనేసాడు. నచ్చలేదు అనుకుంటా, అది వెళ్ళట్లేదు అనుకుంటా లోపలికి. నాకు ఇచ్చేస్తున్నాడు తీసుకో తీసుకో అని. ఇంకా అది నాకు ఇచ్చి నా కోకోనట్ స్మూతీ అయితే తీసుకున్నాడు. సరే ఇంకా తప్పదు కదా, ఏం చేస్తాం, మళ్ళీ ఏడుస్తాడని చెప్పి నా కోకోనట్ స్మూతీ ఇచ్చేసాను అనమాట. చూడండి ఈ మొత్తం ఈ టీ షర్ట్లు, ఈ కింద ప్యాంట్లు, అవి ఇవి అన్నీ ఇరవై బాతులు, ముప్పై బాతులు, నలభై బాతులు అంతే, చాలా తక్కువ రేటు, చీప్. ఇది చూడండి, ఇగో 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 ఈ షర్ట్లు ఉన్నాయి వంద బాతులు అంట, ఓన్లీ వంద బాతులు అంతే. చూడండి ఎంత వంద బాతులు. ఇది bangkok లో స్పెషల్ ఫ్రూట్ అన్నమాట. అచ్చం బత్తాకాయ ఆరెంజ్ లాగే ఉంటది కానీ కాదు. ఇదేంటో చూడండి వెరైటీగా ఉన్నాయి. పిండి పిండి మనం దిబ్బ రొట్టెలు వేసుకుంటాం కదా, సేమ్ అలాగే దిబ్బ రొట్టె వేస్తున్నారు. ఆ దిబ్బ రొట్టె మధ్యలో సేమియాలు కొబ్బరి వేసి అమ్ముతున్నారు. నాకైతే అంత పెద్ద రొట్టి నేను తినలేనని చెప్పాను, చిన్న దిబ్బ రొట్టె వేసింది. అందులో కొబ్బరి సేమియాలు వేసి పెడుతుంది. నలభై ఐదు బాతులు అనమాట. సో ఎంత టేస్టీగా ఉంది అసలు, కమ్మగా ఉంది నిజంగా అయితే. కోకోనట్ ప్యాన్ కేక్ ఒకటి, దిబ్బ రొట్టె ఒకటి నాకైతే భలే నచ్చాయి. ఇంట్లో మా అమ్మ వేస్తే ఈ దిబ్బ రొట్టె అస్సలు తిన్ను, కానీ వీళ్ళు అసలు వేశారు, ఎంత రుచిగా ఉందో. ఇదైతే నలభై ఐదు బాతులు, మన దగ్గర యాభై బాతులు నోటు ఉంది. ఐదు రూపాయలు టిప్ కింద ఇచ్చాను, ఎందుకంటే మనకి చాలా బాగా నచ్చేసింది అనమాట. Bangkok లో ఐదు రూపాయలు టిప్ ఇచ్చాను బ్రో. నేను ఇక్కడ ఈ తినే తిండి తీరు చూసి ఎక్కడ గొంతుకు పట్టుకొని వస్తానని మా ఓడి ఇది పట్టుకొని తిరుగుతున్నాడు, ఇది తాగు తాగు అని. మినప్పిండితో చేసిన దిబ్బ రొట్టెలో రకరకాలు పెట్టారు, సేమియా అని, కొబ్బరి అని, కిస్మిస్ అని, కాజు అని. బయట మామూలుగా అయితే టూరిస్టులు వచ్చే ప్లేసెస్ కాబట్టి మొత్తం bangkok పది రూపాయలు వంద రూపాయలు చేసి అమ్ముతున్నారు. కానీ ఇక్కడ ఏంటో అన్ని రేట్లు చాలా తక్కువ ఉన్నాయి బయట రేట్లతో కంపేర్ చేస్తే. ఎందుకంటే ఇది లోకల్ వాళ్ళు వచ్చే జాతర కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళు తక్కువగా అమ్ముతున్నారు. చూసారా ఎంత మోసమో, లోకల్ వాళ్ళకైతే ఒకటి, టూరిస్టులకు ఒకటి. మొత్తానికైతే ఈ జాతరలో లోకల్ తాయి పిల్లలాగా కలిసిపోయి మొత్తం అంతా చక్కబెట్టేశాను. చాలా షాపింగ్ అయితే కూడా చేసేసాను తక్కువ రేట్లో. సో ఈ పంది పిల్లలకైతే ఫీడ్ చేసినప్పుడు అయితే మస్తు అనిపించింది. సో చూసారు కదా ఈ వీడియో, ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో చాలా Bangkok రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి, మొత్తం అన్నీ నేను కవర్ చేసి పడేశాను ఫిఫ్టీన్ డేస్లో. సో మొత్తం ఫస్ట్ నుండి చూడండి, చాలా ఎంటర్టైన్ ఫీల్ అవుతారు. ఈ వీడియోతో అయితే మొత్తం Bangkok సిరీస్ మొత్తం అయిపోయింది. నెక్స్ట్ పటాయా అండ్ ఆ నెక్స్ట్ ఫుకెట్ పెడతాను. సో మరిన్ని ఎంటర్టైనింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.